ఏ అన్యాయము చేయలేదు, ఏ అక్రమము చేయలేదు, కానీ తెలియని దానికి నీవు శిక్ష అనుభవిస్తున్నవేమో. అయితే ప్రభు అంటున్నాడు ఏంటంటే, ఆ శ్రమ, ఆ శిక్ష నా నామ మహిమార్థమై. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నీకు కలిగిన శ్రమ ఆయన మహిమార్థమై. గట్టిగా స్తోత్రం చెప్పు. నీకు కలిగిన బాధ, నీకు కలిగిన వేదన, నీకు కలిగిన కన్నీరు ఈరోజు ఆయన నామ మహిమార్థమై దేవుడు అనుగ్రహించండి నీకంతే. హల్లెలూయా. ఈరోజు నువ్వు అప్పుల్లో కూరుకుపోయినావు, నువ్వు శ్రమల్లో కూరుకుపోయినావు, నిందల్లో కూరుకుపోయినావు, ఇదిగో హింసలో కూరుకుపోయినావు. ఎందుకు తెలుసా? ఆయన నామ మహిమార్థమై. గట్టిగా. ఈరోజు నీవు ఓడిపోయినావు స్తోత్రం, నీవు ఓడిపోయిన స్థితిలో నీవు ఉన్నావు చూడు, కృంగిపోయిన స్థితిలో ఉన్నావు చూడు. ఎందుకు తెలుసా? ఆయన నామ మహిమార్థమై. ఆమేన్, ఆమేన్.